ఇందూరు గ్రామంలో సావిత్రి అనే గృహిణి తన భర్త అంజయ్య, ఇద్దరు పిల్లలు హనుమంతు మల్లికలతో కలిసి జీవించేది. అంజయ్య చాలా మెతక మనిషి. వ్యవసాయానికి అవసరమైన నాగళ్ళు, ఇతర సామాగ్రి తయారు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. భర్త ఆదాయం సరిపోకపోవడంతో సావిత్రి కూడా కూరగాయల వ్యాపారం చేస్తూ ఉండేది. ఎవరికీ కూరగాయలు అరువివ్వకపోవడం, పైగా గరికైన మాటల వల్ల సావిత్రి చాలా గడసరని ఊర్లో అంతా అనుకునేవారు. ఒకరోజు కూరగాయలు అమ్ముతున్న సావిత్రి దగ్గరకొచ్చిన మల్లమ్మ, ఇదిగో సావిత్రి, ఈ పుదీనా కట్టంతా. అరే మల్లక్క, నువ్వా? రారా, అర్ధ రూపాయికి ఒక కట్ట. అదేంటి, నిన్న పక్కీదిలో సరళ పావలాకి అమ్మింది కదా. అయితే ఆ సరళ దగ్గరే కొనుక్కోక, మరి నా దగ్గరికి ఎందుకొచ్చావు? అయ్యో, అంత కటుగా మాట్లాడతావేంటి సావిత్రి? కనీసం రూపాయికి మూడైనా ఇవ్వు. లేదు మల్లక్క, రెండంటే రెండే, తీసుకుంటే తీసుకో, లేదంటే లేదు అని కరాఖండిగా చెప్పడంతో మల్లమ్మ చేసేదేమీ లేక అయిష్టంగానే రెండు కట్టలివ్వమని రూపాయి ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తూ సంచి పట్టుకుని పక్కనే కూర్చున్న హనుమంతుతో, ఇదిగో ఈ రూపాయి కూడా సంచిలోవే
అలాగే అమ్మా.
అంటూ ఆ రూపాయి తీసుకుని సంచిలో వేసిన హనుమంతు,
అమ్మా, నువ్వలా కరాఖండిగా రూపాయికి తగ్గకపోతే మల్లమ్మ పెద్దమ్మ పుదీనా తీసుకోకుండా వెళ్ళిపోతుందేమో అనుకున్నాను. కానీ
హా, నాకు తెలుసులే నువ్వలా అనుకుంటావని. కాకపోతే నీకో విషయం చెప్పనా? పుదీనాని సరళ పావలా కమ్మిన విషయం నిజమే హనుమంతు. ఆశ్చర్యపోయిన హనుమంతు కొంత ఉత్సుకతతో,
మరి మల్లమ్మ పెద్దమ్మ అర్ధ రూపాయికి ఇప్పుడు ఎలా తీసుకుంది?
ఎందుకంటే ఆ సరళ తెచ్చిన పుదీనా మొత్తం నిన్ననే అమ్మేసింది. ఇక ఊరిలో మన దగ్గర మాత్రమే పుదీనా ఉంది. ఇక ఎప్పుడైతే ఒక వస్తువు అందరికీ అవసరం ఉండి అది తక్కువగా ఉంటే దాని విలువ ఎక్కువగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి నువ్వు, అర్థమైందా? దానితో హనుమంతు తలూపాడు. కూరగాయలమ్ముకొని ఇంటికొస్తున్న దారిలో సావిత్రికి తాగునీటి కుళాయి దగ్గర ఆడవాళ్లంతా నీరు పట్టుకోవడం కనిపించింది. వెంటనే గబగబా ఇంటికి చేరుకున్న సావిత్రి హనుమంతుని ఇంట్లో ఉండమని మల్లికతో కలిసి రెండు కుండలు తీసుకుని కుళాయి దగ్గరికి చేరుకుంది. వీధిలో ఒక్కటే తాగునీటి కుళాయి, అది కూడా వారానికి ఒక్కరోజే వస్తుంది కనుక ఆడవాళ్లతో హడావిడిగా ఉంది ఆ ప్రదేశం. నీరు పట్టుకోవడానికి వరుసని దాటి సావిత్రి ముందుకెళ్తూ ఉంటే అందరూ గొడవ చేస్తారని గమనించిన సావిత్రి చాటుగా ఉండి కూతురు మల్లికకి కుండలిచ్చి నీరు పట్టడానికి ముందుకు వెళ్లమని సైగ చేసింది. మల్లిక కూడా కాస్త బెరుగ్గానే ముందుకు వెళ్ళినా తన చక్కటి రూపం, అందమైన చిరునవ్వు చూసి చిన్న పాప అని ముందుగా నీరు పట్టుకోవడానికి ఎవరూ అడ్డు చెప్పలేదు. కాని సావిత్రిని గమనించిన పూలమ్మ, చూడు మల్లిక, ఒక కుండలో మాత్రమే నీరు పట్టుకో, మరో కుండలో కావాలంటే లైన్లో నిల్చొని రావాల్సిందే అని అనడంతో పూలమ్మ మాటలకి మల్లిక ఏం మాట్లాడాలో తెలియని అయోమయ స్థితిలో పడిపోయింది. ఇదంతా చాటుగా చూస్తున్న సావిత్రి అక్కడికి చేరుకొని, అయ్యో మల్లిక, కుండలో నువ్వింకా నీళ్లు పట్టలేదా? ఒక్కటే కుండలో పట్టానమ్మా, ఈ పూలమ్మ ఇంకో కుండలో పట్టుకోకుండా ఆపేసింది అని చెప్పడంతో పూలమ్మ దగ్గరికి వెళ్ళిన సావిత్రి పూలమ్మ చెవిలో, చూడు పుల్లమ్మ, నువ్విప్పుడు మల్లికని నీరు పట్టకుండా ఆపావనుకో, నీ భర్త నిన్న చేసిన పని అందరి ముందు బయటపెట్టేస్తాను అని అనటంతో సావిత్రి గడుసుతనం గురించి తెలిసిన పూలమ్మ సావిత్రి మాటలకి వెనక్కి తగ్గి మల్లికని రెండో కుండలో కూడా నీరు పట్టుకొనిస్తుంది. అక్కడి నుంచి అమ్మతో బయలుదేరి నీరు పట్టుకుని నడుస్తున్న మల్లిక, అమ్మా, నాకొక సందేహం. ఏంటి మల్లిక? నువ్వు రాకముందు ఆ పూలమ్మ చాలా గొడవ చేసింది. కాని నువ్వు తన చెవిలో ఏదో చెప్పగానే వెంటనే నన్ను నీరు పట్టుకోవడానికి వెళ్ళనిచ్చింది. ఇంతకీ నువ్వు ఆ పూలమ్మ చెవిలో ఏమి చెప్పావమ్మా? దానికి సావిత్రి ఒక్కసారిగా చిన్నగా నవ్వి, చూడు మల్లిక, ఆ పూలమ్మ భర్త వ్యవసాయానికి అవసరమైన ఎరువులు అమ్ముతూ ఉంటాడు. ఇంతకుముందు చాలాసార్లు రైతులకి నకిలీ ఎరువులమ్మి దొరికిపోయాడు. అయితే అది గుర్తుపెట్టుకుని పూలమ్మతో, నువ్వు నీరు పట్టుకొనివ్వకపోతే నీ భర్త నిన్న చేసిన మోసాన్ని అందరికీ చెప్పేస్తానని బెదిరించా, అంతే. అవునా? కానీ ఆ పూలమ్మ భర్త నిన్న ఏం మోసం చేశాడమ్మా? దానికి సావిత్రి చిన్నగా నవ్వి, ఏం చేయలేదులే మల్లిక, అసలు నేను అతన్ని మూడు రోజులుగా చూడను కూడా చూడలేదు. మరి నువ్వు అబద్ధం చెప్పావా? హా మల్లిక, నిజానికి మూర్ఖులు అవినీతిపరులు ఎప్పుడూ కూడా ఆత్మన్యూనతా భావంతో ఉంటారు. అందువల్లే ఇప్పుడు పూలమ్మ కూడా తన భర్త ఏదో చేసుంటాడని నమ్మి మన నీరు పట్టుకోవడానికి అడ్డు చెప్పలేదు. వీటన్నిటితో పాటు ఒక ఆడపిల్లగా నువ్వు ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మల్లిక. ఏంటమ్మా అది? సమయస్ఫూర్తి. సమయస్ఫూర్తి అనేది జీవితంలో చాలా ముఖ్యమైనది. అలాగే ఆడపిల్లగా ఎంత ఓర్పుతో ఉంటావో అంతే నేర్పుతో కొన్ని కొన్నిసార్లు కోపాన్ని కూడా ప్రదర్శించాలి. లేదంటే ఆ పూలమ్మ లాంటి వాళ్ళు మన పనులకి అడ్డుపడుతూ ఉంటారు. సరే అమ్మా, కాని నిజానికైతే మనకొక కుండ తాగునీరు సరిపోతుంది కదమ్మా, మరి రెండో కుండ కోసం ఎందుకమ్మా అంత పట్టుపట్టావు?
చూడు మల్లిక, కుళాయి వారానికి ఒక్కసారి మాత్రమే వస్తూ ఉంటుంది కదా, ఖచ్చితంగా వస్తుందని కూడా మనం చెప్పలేము. అలాంటప్పుడు ముందు జాగ్రత్త పడాల్సింది మన ఆడవాళ్లే. అర్థమైందమ్మా, ఇకపై నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అంటూ నడుచుకుంటూ ఇంటికి చేరుకున్నారు. వడ్ల పని చేస్తున్న అంజయ్య దగ్గరకొచ్చిన సమ్మయ్య గిరీశంలు,
ఇదిగో అంజయ్య, నీతో కొంచెం మాట్లాడాలి. అరే సమ్మయ్య, రారా, ఇలారా. ఏంటి విషయం? నేను ఈసారి గిరీశం పొలాన్ని కౌలుకి తీసుకున్నాను. ఓ అవునా, మంచి పని చేసావు సమ్మయ్య. కష్టపడి పనిచేస్తే భూమి తల్లి ఎప్పుడూ లాభాన్నే ఇస్తుంది. ఆ అదైతే నిజమే గాని
అని సంశయిస్తున్న సమ్మయ్యతో,
ఎందుకు సమ్మయ్య అంతలా ఆలోచిస్తున్నావు? నీకేదైనా సహాయం కావాలా నా దగ్గర నుంచి? ఆ అవునంజయ్యా, పొలం పనులకి కావాల్సిన పనిముట్లు నువ్వు తయారు చెయ్యాలి. హో, దానికేం, తప్పకుండా చేసిస్తాను. ఇది అడగటానికా ఇంతలా ఆలోచిస్తున్నావు? కానీ ఇందులో ఒక సమస్యుంది. ఏంటది సమ్మయ్య? నేను నువ్వు చేసే వస్తువులకి డబ్బులు నీకు పంట చేతికొచ్చాక ఇస్తాను. అయ్యో పర్లేదులే సమ్మయ్య, అలాగే కాని.
సమ్మయ్య గిరీశాన్ని చూసి వ్యంగ్యంగా మోసకారుల నవ్వడం తన పాచిక పారిందని అప్పుడే అక్కడికొచ్చిన సావిత్రి చూసింది. మీరనుకున్నట్టుగానే జరుగుతుందా అన్నయ్య గారు
ఆ సావిత్రమ్మా
అని తడబడుతూ ఉంటే, మీరు డబ్బులివ్వకుండా ఆయన వ్యవసాయ పనిముట్లు చేసివ్వరు అన్నయ్య గారు అని అనడంతో కంగారు పడుతూ
అంజయ్య చేసిస్తాన్నాడులే సావిత్రమ్మ, ఇప్పుడే మాట కూడా ఇచ్చాడు.
అంజయ్య కూడా అవును అన్నట్టుగా తలూపాడు. సావిత్రి కోపంతో, ఏవండి మీకు తెలీదు, వీళ్ళు మనల్ని మోసం చేయడానికే ఇక్కడికొచ్చారు అని అనడంతో కంగారు పడుతున్న సమ్మయ్య గిరీశంలు,
మేమేం మోసం చేయడానికి రాలేదు. అసలేం మాట్లాడుతున్నావు సావిత్రి?
జమీందారు గారు మా ఆయన అంజయ్యకి పని కల్పించడానికిచ్చిన డబ్బుని కాజేయాలని మీరు చూస్తున్నారు అని అనగానే
చూడు సమ్మయ్య, మన ఊర్లో ఉన్న ఏకైక వడ్ల పనివాడు ఆ అంజయ్య ఒక్కడే. అతడికి పని కల్పించి డబ్బివ్వకపోతే అతడు కూడా వలస వెళ్ళిపోతాడు. అందుకే ఈ డబ్బు అతనికి నా తరపునిచ్చి పొలానికి సంబంధించిన పనిముట్లు చేయించండి. ఊళ్ళో అందరూ వాడుకుంటారు.
అని చెప్పడంతో సమ్మయ్య గిరీశంలు ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వచ్చేశారు. ఇదంతా నాకు జమీందారు గారింట్లో పనిచేసే లక్ష్మి చెప్పింది అని సావిత్రి చెప్పడంతో కంగారుగా సమ్మయ్య గిరీశంలు అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూశారు. కాని సావిత్రి వాళ్ళని అడ్డుకొని, మర్యాదగా జమీందారు గారిచ్చిన డబ్బునిచ్చి వెళ్ళండి, లేదంటే జమీందారు గారికి చెప్పి మీ మోసానికి తగిన శిక్ష పడేలా చేస్తాను అని అనగానే జమీందారు గారికి ఈ విషయం చెప్పొద్దని వేడుకొని ఆయనిచ్చిన డబ్బుని సావిత్రికిచ్చి సమ్మయ్య గిరీశంలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి భోజనం చేస్తూ ఉండగా సావిత్రితో అంజయ్య,
సావిత్రి, ఈరోజు నువ్వు లేకపోయుంటే మనం చాలా నష్టపోయేవాళ్ళం సావిత్రి. నిజానికి నీ గడుసుతనమే మనల్ని కాపాడింది.
చాలు ఊరుకోండి మీరు మరీను. నేనే కాదు, కుటుంబాన్ని నడిపే ఏ మహిళైనా భర్త విషయంలో, పిల్లల విషయంలో ఇలాగే జాగ్రత్తగా ఉంటుంది. దానికే నన్ను గడిసిదాన్ని చేసేస్తారా అని బుంగమూతి పెట్టుకోవడంతో సావిత్రిని దగ్గరికి తీసుకుని అలిగిన సావిత్రికి భోజనం తినిపించడంతో ఇద్దరూ నవ్వుకున్నారు. పక్కనే ఉన్న హనుమంతు, మల్లిక కూడా నవ్వుతూ తల్లిదండ్రులని హత్తుకున్నారు. అటుపై తన గడసరితనం గురించి ఊర్లో వాళ్ళు తప్పుగా మాట్లాడుకుంటున్నా కూడా ప్రతి విషయంలోనూ సావిత్రి తెలివితేటలు ప్రదర్శిస్తూ భర్తకి చేదోడు వాదోడుగా ఉంటూ పిల్లల్ని సక్రమ మార్గంలో పెంచుతూ జీవితాన్ని గడపసాగింది. ఇది ఇవాల్టి స్టోరీ. తిరిగి మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. అనగనగా ఒక ఊరిలో ధర్మయ్య అనే పెద్దాయన ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు అర్జున, చిన్నవాడు కృష్ణ. అర్జున అంతంత మాత్రంగా చదువుకొని ధర్మయ్యకు వస్త్ర వ్యాపారంలో సహాయం చేస్తూ ఉన్నాడు. కృష్ణ ఇంకా చదువుకుంటూనే ఉన్నాడు. ధర్మయ్య వయసు ఉడిగి రేపో మాపో అన్నట్టు ఉన్నాడు. కొన్నాళ్లకు ధర్మయ్య చనిపోయాడు. అర్జున ఎవరికీ తెలియకుండా ధర్మయ్య గదిలోకి వెళ్లి వీలునామా కోసం వెతికాడు.
మా నాన్న వీలునామా ఎక్కడ పెట్టుంటాడు? ఆస్తి మొత్తం మాకు సగం సగం చేసుంటాడు. ఇన్నాళ్ళు వ్యాపారంలో సహాయపడిన నాకు, ఇంకా చదువు చదువు అంటూ ఊర్లు పట్టు తిరుగుతున్న మా తమ్ముడికి కూడా ఒకే ఫలితమా? వీల్లేదు, నాకు అధిక భాగం రావాల్సిందే. ఏదేమైనా ముందా వీలునామా ఎక్కడుందో చూసి దాన్ని చింపేయాలి
అని అర్జున ఆవేశంగా గది మొత్తం వెతికి వీలునామా పట్టుకున్నాడు. అందులో ఏముందో చదవకుండానే ముక్కలు ముక్కలు చేసేశాడు.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు అన్యాయం జరగదు. ఇక నేను దొంగ వీలునామా ఒకటి సృష్టించి నాకు అధిక భాగం వచ్చేలా చేసుకుంటాను
అంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి వేళకు తిరిగొచ్చి కృష్ణను పిలిచాడు.
కృష్ణ, కృష్ణ. చెప్పన్నయ్యా, ఇక్కడే ఉన్నాను. కృష్ణ, ఇప్పుడు నాన్నగారు లేరు కాబట్టి వ్యాపారం, ఇంటి బాధ్యతలు నాపై పడ్డాయి. మనిద్దరి మధ్య గొడవలు రావటం నాకు ఇష్టం లేదు. అందుకని ఇప్పుడే వీలునామాలో ఏముందో చదివి నాన్నగారి ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం. అన్నయ్య, ఇప్పుడే అవన్నీ ఎందుకు చెప్పు? అయినా నువ్వు నాకు చదివి వినిపించటమేంటి? నీ మీద నాకు నమ్మకం ఉంది. నువ్వెలా చెప్తే అలాగే చేస్తాను. లేదు లేదు, ముందు ముందు మనకి ఇబ్బందులు రావచ్చు. ఒకసారి విను.
సరే అన్నయ్య, నీ ఇష్టం. ప్రియమైన నా పుత్రులిద్దరికీ ధర్మయ్య రాయు వీలునామా. నా యావదాస్తి నా ఇద్దరు పుత్రులైన అర్జున కృష్ణలకి సమానంగా చెందాల్సి ఉంది. కానీ పెద్దవాడు అర్జున గత కొన్ని ఏండ్ల నుండి నాకు వ్యాపారంలో ఎంతో కొంత సహాయపడుతున్నాడు. కాబట్టి వ్యాపార అభివృద్ధిలో తన భాగం కూడా ఉంది. అందువల్ల ఆస్తి మొత్తంలో ఎనభై శాతం అర్జునకే చెందాలి. కృష్ణ పై చదువులకి గాను ఖర్చు పెట్టిన మొత్తం కలిపి ముప్పై శాతం అవుతుంది. మరో ఇరవై భాగానికి ఇంట్లో సగం వాటా తీసుకోవచ్చు. కాబట్టి కృష్ణ చదువుపై ఆధారపడి బ్రతకాల్సి ఉంటుంది.
ఇక కృష్ణ మొహం చిట్లించి వింటూ ఉన్నాడు.
ఏం కృష్ణ, నాన్న ఆలోచన నీకు నచ్చలేదా? కానీ ఏం చేస్తాం, ఆయన మాట కాదని మనమేమీ చేయలేం గదా. అయినా నీకు నేనున్నాను గదా, బాధపడకు.
కృష్ణ ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం ప్రయాణానికి బయలుదేరాడు.
కృష్ణ, ఇంత పొద్దునే బయలుదేరావు, ఎక్కడికి? అన్నయ్య, నా చదువు ఇంకో పది రోజుల్లో అయిపోతుంది. నేను పట్నంలోనే ఉండి ఏదైనా పని చూసుకుంటాను. నువ్వు జాగ్రత్త. అలాగే, నీకేమైనా అవసరమైతే నాకు ఉత్తరం రా, నేను డబ్బులు పంపిస్తాను. వెళ్ళిరా.
కృష్ణ అలా వెళ్ళగానే అర్జున ముఖం వెలిగిపోయింది.
సగం ఇల్లు నాది అంటూ ఇక్కడే ఉండిపోతాడేమో అనుకున్నాను. అమ్మయ్య, ఇక తమ్ముడి ఊరికి రాడన్నమాట.
ఆస్తి మొత్తం ఇక తనదే అని సంబరపడిపోయాడు అర్జున. ఆ ఆనందంలో స్నేహితులను ఇంటికి పిలిచి విందు వినోదాలు మొదలుపెట్టాడు.
అందరూ కావాల్సినంత తినండి, తాగండి. జీవితమంతా కూర్చుని తిన్నా తరగని ఆస్తి నా చేతికొచ్చింది. ఇక మనకి రోజూ పండగే.
డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, అవసరమైనవి అనవసరమైనవి కొనడం చేశాడు అర్జున. అతని స్నేహితులు ఇదే మంచి అవకాశం అనుకుని వాళ్ళకి దొరికినంత దోచుకునేవారు. పేకాటలు, పందాలు అంటూ అన్నిటికీ అర్జునను అలవాటు చేసి డబ్బులన్నీ పోయేలా చేసేవారు స్నేహితులు. కాని అర్జునకి అర్థం కాలేదు, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని. వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేసి నష్టాల బాట పట్టించాడు. దాంతో తన కింద పనిచేసేవాళ్లు ఎవరూ లేకపోయారు. కేవలం రెండేళ్లలోనే వ్యాపారం వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అర్జున, నష్టాల్లో ఉన్న వ్యాపారాన్ని పైకి తీసుకురావడం చాలా కష్టంరా. అది నీ వల్ల కాదు. మరి ఏం చేస్తే బాగుంటుందిరా? మీకు బట్టల కర్మాగారం ఉంది, బోలెడు గోడౌన్లున్నాయి. అవన్నీ వేరే వాళ్ళకి అమ్మేస్తే నీ చేతికి బోలెడంత డబ్బు వస్తుంది కదా.
నిజమేరా, చాలా మంచి సలహా ఇచ్చావు. అలాగే వాటిని అమ్మకానికి పెడతాను.
మరోవైపు కృష్ణ తన తెలివితేటలతో ఓ నిర్మాణ సంస్థలో ఉద్యోగంలో చేరి లాభాలు గడించి ఏడాదిలోపే ఉన్నత స్థాయికి ఎదిగాడు. తక్కువ ధరకు అమ్మే ఇళ్లను, భవనాలను కొనుగోలు చేసి మెరుగులు దిద్ది అధిక ధరకి అమ్ముతూ ఉండేవాడు. ఆ రకంగానే తమ బట్టల కర్మాగారం అమ్మకానికి వచ్చిందని తెలిసి ఎంతో కృంగిపోయాడు.
అయ్యయ్యో, మా నాన్న ఎంతో కష్టపడి ప్రేమతో నిర్మించిన కర్మాగారం అది. మా అన్నయ్య అసమర్థతకు బలైపోయింది. మా అన్నయ్య వదులుకుంటే ఏంటి, దాన్ని మళ్ళీ నేను నిలబెడతాను.
కృష్ణ అనుకున్నదే తడవుగా ఆ కర్మాగారాన్ని కొనుగోలు చేశాడు. అర్జునకు ఆ కర్మాగారం కొన్నది కృష్ణ అన్న సంగతి తెలియదు. తన చేతికొచ్చిన డబ్బును చూసి ఎంతో మురిసిపోయాడు. కృష్ణ ఒక పక్క ఉద్యోగం చేస్తూ మరోపక్క కర్మాగారాన్ని నిలబెడుతూ రాత్రింబగళ్ళు ఎంతో శ్రమించాడు. చాలా కాలం నష్టాల్లోనే నడిచినా గాని కర్మాగారాన్ని మాత్రం చేజారనివ్వలేదు. రెండేళ్లకు కర్మాగారం తిరిగి వేగం పుంజుకుంది. కృష్ణ ఉద్యోగం మానేసి కర్మాగారం చూసుకోవడానికి తిరిగి తన ఊరుకొచ్చాడు. ఇంటికొచ్చేసరికి అర్జున గెడ్డాలు మీసాలు పెంచుకొని చేతిలో చిల్లిగవ్వలేక బికారిలా దర్శనమిచ్చాడు. తమ్ముడు కృష్ణని చూడగానే ఎదురెళ్లాడు.
తమ్ముడు, ఇదేనా రావటం? చాలా రోజులకి ఈ అన్నయ్య గుర్తొచ్చా నీకు. నేనిక్కడ ఎన్ని కష్టాలు పడ్డానో నీకు తెలియదు. ఏమైందన్నయ్యా? ఏమవ్వాలరా, వ్యాపారంలో చాలా నష్టం వచ్చింది. కర్మాగారాన్ని కాపాడుకోవడానికి నేను చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. ఎంత కష్టపడ్డా నష్టమే మిగిలింది. అప్పులు చేసి పనివాళ్లకు జీతం ఇచ్చాను. ఆఖరికి ఆ అప్పుల వల్లే కర్మాగారాన్ని వేలం వేసి అమ్మేశార్రా. నేనేమీ చేయలేకపోయాను తమ్ముడు.
అంటూ కపట కన్నీరు కార్చాడు అర్జున.
నాకంతా తెలుసన్నయ్యా. లేదు తమ్ముడు, నీకేమీ తెలీదు. తెలుసన్నయ్యా, ఆ కర్మాగారాన్ని కొన్నది నేనే.
ఆ మాట వినగానే అర్జున ఉలుకు పలుకు లేకుండా నిశ్చేష్టుడైపోయాడు.
నువ్వు నీ సరదాలు జల్సాల కోసం డబ్బు ఎలా ఖర్చు పెట్టావో ఊరంతా చెప్పుకుంటున్నారు. కర్మాగారాన్ని అస్సలు పట్టించుకోకుండా వదిలేసి ఇప్పుడు నీ తప్పు ఏమీ లేదనంటున్నావా? నేను నిర్మాణ సంస్థలో పనిచేయటం వల్ల కర్మాగారం అమ్మకానికి వచ్చిందని తెలిసి కొనుగోలు చేయగలిగాను. తిండి నిద్ర మాని మళ్లీ వ్యాపారం పుంజుకునేలా చేశాను. నాన్నగారి శ్రమాన్ని కనబడకపోవచ్చన్నయ్యా, కానీ నాకు తెలుసు. నిన్ను చూస్తుంటేనే నాకు నువ్వన్నయ్యవని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది.
ఆ మాటలకి అర్జునకి కోపం వచ్చింది.
ఏంటి, నన్ను చూస్తుంటే నీకు సిగ్గుగా ఉందా? అసలు నాన్న వెనకుండి వ్యాపారం అభివృద్ధిలో తోడ్పడిందే నేను. నేను లేకుంటే అంత గొప్పగా మన వ్యాపారం ఎలా మారింది? నేను నాన్నతో ఉండి రాత్రి పగలు కష్టపడ్డాను కాబట్టే నువ్వు పట్నంలో ఉండి సుఖంగా చదువుకోగలిగావు. నాన్నకి నా శ్రమ, నా కష్టం తెలుసు కాబట్టే ఆస్తిలో ఎనభై శాతం వాటా నాకే ఇచ్చారు. ఎవరు కష్టపడతారో ఎవరు నష్టపెడతారో నాన్నకి బాగా తెలుసు. నీ వల్ల, నీ చదువు వల్ల ఆయనకు నష్టమే గాని లాభం కలగలేదు. ఇప్పుడు నన్ను దెప్పిబడవడానికి, నాకంటే నువ్వే గొప్ప అని నిరూపించుకోవటానికి కర్మాగారం నువ్వే కొని నా ముందు నీ గొప్పల డప్పులు కొట్టుకోవడానికొచ్చావా?
అంటూ ఆవేశంగా అన్నాడు అర్జున. అదంతా తలుపు చాటున ఉండి వింటున్న వాళ్ల తల్లి శారదమ్మ అక్కడికొచ్చింది. అర్జున, ఇక చాలు. నువ్వేం చేశావో నీ తమ్ముడికి తెలియకపోవచ్చు, కాని అన్నీ దగ్గరుండి చూసిన నాకు బాగా తెలుసు. నీకు తెలియని ఒక విషయం చెప్తాను విను. అసలు నువ్వు చదివి వినిపించిన వీలునామా నకిలీదని నాకు తమ్ముడికి ముందు నుండే తెలుసు. ఆ మాటకు అర్జున మొహంలో చుక్క రక్తం కూడా లేకుండా పోయింది.
ఏంటి, మీకు తెలుసా?
అవును, నాన్నగారు వీలునామా రాయించిందే కృష్ణతో. నీ స్వలాభం కోసం అసలు వీలునామా మాయం చేసి దొంగ కాగితాలు తెచ్చావు. అయినా కృష్ణ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆస్తి మొత్తం నీకే వదిలేసి తన సొంత కష్టం మీద ఇప్పుడు నాన్నగారి కర్మాగారం కొనే స్థాయికెదిగాడు. వాడి కష్టం వాణ్ణి ఫలింపజేసింది. నీ విచ్చలవిడితనం నిన్ను బికారిని చేసింది. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఇక ఇక్కడ నీదంటూ ఏదీ లేదు
తమ్ముడు, నన్ను క్షమించు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇన్నాళ్ళు మిమ్మల్ని మోసం చేశాను అన్న భ్రమలో నేనే మోసపోయానని తెలుసుకోలేకపోయాను. అన్నయ్య, నువ్వు చెడిపోతే మాకు సంతోషం కాదు, కానీ నీకు పూర్వం ఉన్న గౌరవం ఎన్నటికీ తిరిగిరాదు. నీకొక జీవనోపాధి కావాలంటే మన కర్మాగారంలో పనిలో చేరు. ఈ ఇంట్లోనే ఉంటూ పని చేసుకో. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో.
కృష్ణ మాటలకు అర్జున ఎదురు చెప్పలేకపోయాడు. బ్రతుకు తెరువు కోసమని తమ్ముడు మాటకి తలవంచి తాను యజమానిగా ఉండాల్సిన కర్మాగారంలోనే పనివాడుగా మారాడు అర్జున. ఇది ఇవాల్టి స్టోరీ కష్టే ఫలి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం.